పుట్టినరోజు, పెళ్లి రోజు, నిశ్చితార్థం, శారీ ఫంక్షన్స్, రిసెప్షన్ ఏదైనా సరే అన్ని శుభకార్యాలకు సంప్రదించండి ఐశ్వర్య కన్వెన్షన్.
సెప్టెంబర్ 13, 2023 ఇదే ఏకశిలా పార్క్ ముందు రేవంత్ రెడ్డి వచ్చి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. సెప్టెంబర్ 13, 2023 ఆ రోజు ఇదే అక్కా చెల్లెళ్ళ దగ్గర మైకు పట్టుకొని మాట్లాడి, మీరు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దెదించండి, రోజుకు గంట 2 గంటలు ఎక్కువ పనిచేయండి, బీఆర్ఎస్ను ఓడగొట్టడానికి మీరు కృషి చేయండి, మా గవర్నమెంట్ వచ్చిన నెల రోజుల్లోపు మిమ్మల్ని సచివాలయానికి పిలిచి ఛాయ్ తాగినంత సేపట్లో మీ ఉద్యోగాలు రెగ్యులరైజ్ చేస్తా అని మాట్లాడింది. నేను అడుగుతా ఉన్న రేవంత్ రెడ్డి, నీది నోరా మోరా? మనిషి అనేవాడు మాట మీద ఉండేవాడు, నెల కాకపోతే 2 నెలల కన్నా పిలిచి మాట్లాడతాడు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా 20,000 మంది సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు గత 18 రోజుల నుంచి నిరవధిక ధర్నాలు చేస్తూ ఉంటే, నిరవధికంగా సమ్మె చేస్తూ ఉంటే ఈ ప్రభుత్వానికి కనీసం ఉలుకు పలుకు లేకుండా పోయింది. దున్నపోతు మీద వాన పడ్డట్టున్నది. నిజానికి అటు కస్తూర్బా పాఠశాలల్లో 10వ తరగతి పిల్లలు ఉంటారు. అదే విధంగా మెంటల్లీ ఫిజికల్లీ డిజబుల్డ్ చిల్డ్రన్ కు భోజనం పెట్టి చదువు చెప్పాల్సిన పిల్లలు ఉంటారు. ఇవాళ ఎక్కడికక్కడ అన్ని చోట్ల కూడా అటు విద్యా సంవత్సరం పిల్లలు కోల్పోయే పరిస్థితి ఉన్నది. ఇటు ఉపాధ్యాయులంతా రోడ్ల మీద పడ్డారు. మరి ఇలా పిలిచి మాట్లాడే సోయి కూడా లేదా నీ ప్రభుత్వానికి అని అడుగుతా ఉన్నా. మొన్న మీ వాళ్ళందరూ నన్ను కలిసారు సిద్దిపేటలో. నేను మాట ఇచ్చి అసెంబ్లీకి వెళ్ళి మైక్ తీసుకొని అసెంబ్లీలో, ఏమయ్యా రేవంత్ రెడ్డి ఛాయ్ తాగినంత సేపట్లో చేస్తా అన్నావు కదా, మరి 365 రోజులు అయిపోయింది, ఎన్ని ఛాయలు తాగినావు, నువ్వు మర్చిపోయినావా అని చెప్పి అసెంబ్లీ సాక్షిగా అడిగా. మా కొత్త ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే గారు ఒక రోజు మాట్లాడారు. శాసన మండలిలో బీఆర్ఎస్ పార్టీ తరఫున పిటిషన్ కూడా ఇచ్చి ప్రభుత్వానికి తట్టి లేపే ప్రయత్నం కూడా చేశాం. అయినా కూడా మొద్దు నిద్రపోతున్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఎంతసేపు పగ, ప్రతీకారము, పోలీస్ కేసులు తప్ప నిజాయితీ లేదు. అసెంబ్లీలో మీరు మొన్న చూశారు, ఏదో Allu Arjun గురించి 2 గంటలు మాట్లాడింది. మా సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు 20,000 మంది రోడ్ల మీద ఉంటే నీకు సోయి రాదా రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. ఏం చీమ కుట్టినట్టు కూడా అయితలేదా? నువ్వే మాట ఇచ్చినావు కదా, ఇదే ఏకశిలా పార్క్ దగ్గరికి వచ్చి నేను నెల రోజుల లోపల చేస్తా అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు. అంటే రేవంత్ రెడ్డి మాటలు కోటలు దాటుతున్నాయి తప్ప చేతలు గడప దాటడం లేదు. ఆ రోజు 6 గ్యారంటీలు అన్నారు. 6 గ్యారంటీలు 100 రోజుల్లో అమలు చేస్తామని ప్రజల్ని నమ్మబలికారు. బాండ్ పేపర్ల మీద రాసిచ్చారు. 100 బై 365 రోజులు నిండినా 6 గ్యారంటీల్లో ఒక్క గ్యారంటీ కూడా ఇవాళ అమలుకు నోచుకోలేదు.
మహిళలకు మహాలక్ష్మి అన్నారు, వచ్చింది లేదు. విద్యార్థులకు భరోసా కార్డు 5 లక్షలు అన్నారు, వచ్చింది లేదు. రైతు భరోసా 15,000 అన్నారు, వచ్చింది లేదు. 2 లక్షల ఉద్యోగాలు నిరుద్యోగులకు అన్నారు, వచ్చింది లేదు. పేదలకు ఇండ్లు అన్నారు, కూలగొట్టిన ఇండ్లు కనబడుతున్నాయి తప్ప రేవంత్ రెడ్డి కట్టిన ఒక్క ఇల్లు కూడా లేదు ఏడాది లోపల. హైడ్రా పెట్టి మూసి పెట్టి పేదల బతుకులు ఆగం చేసిండు, పేదల ఇండ్లు కూల్చిండు తప్ప ఒక్క ఇల్లు కూడా ఈ పుణ్యాత్ముడు కట్టింది లేదు. అంటే ఏదైతే ప్రజల్ని నమ్మించి మాటలతో బురిడి కొట్టించి ఇలా అన్ని వర్గాలను కూడా ఉసురు పోసుకుంటా ఉన్నారు. మొదటి సంవత్సరంలో 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తారని ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చిండు. పేపర్ చూస్తే యాడే, ఈనాడు చూసినా, జ్యోతి చూసినా, సాక్షి చూసినా, నమస్తే చూసినా, టీవీ చూసినా ఫుల్ పేజ్ యాడ్. మొదటి సంవత్సరమే 2 లక్షల ఉద్యోగాలు ఎన్ని వచ్చినాయి మీకు తెలియదా? కేసీఆర్ గారు ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చి పరీక్ష పెట్టి ఫలితాలు ఇచ్చి కేవలం కోర్టు కేసు వల్లనో లేకపోతే ఫైనల్ గా మెడికల్ టెస్ట్ వల్లనో ఆ ఆగిపోయిన ఉద్యోగాలు ఇచ్చి ఆగిపోయిన ఉద్యోగాల కాగితాలు పంచి నేను ఉద్యోగాలు ఇచ్చిన. నిజంగా నిజాయితీగా చెప్పాలంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక నోటిఫికేషన్ ఇచ్చింది 12,000 ఉద్యోగాలకు, ఉద్యోగాలు ఇచ్చింది 6,000. 6,000 చెప్పింది 2 లక్షల ఉద్యోగాలు, ఇచ్చింది 6,000 ఉద్యోగాలు. గత 10 ఏళ్లలో కేసీఆర్ గారి హయాంలో 1,60,000 ఉద్యోగాల నియామక ప్రక్రియ పూర్తి చేసినాం మేము ఆ రోజు. మరో 50,000 ప్రక్రియ కొనసాగుతుంటే వాటికి కాగితాలు పంచి నేను ఇచ్చినా అని చెప్పి సిగ్గు లేకుండా అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. మీరు అసెంబ్లీలో కూడా చూసారు ఏ రకంగా మాట్లాడుతున్నారు. అసెంబ్లీ పరువు తీస్తున్నారు, అసెంబ్లీ విలువ తీసే విధంగా అసలు బూతులు మాట్లాడు, అబద్ధాలకు వేదిక అయిపోయింది అసెంబ్లీ. అబద్ధాలకు వేదికగా అసెంబ్లీని మార్చింది. మరి మాకు మైక్ ఇవ్వండి బాబు, ప్రజలకు అర్థం కావాలంటే మాకు మైక్ ఇయ్యరు, మైక్ ఇవ్వమంటే ఇయ్యరు, ఏది పడితే అదే మాట్లాడుతారు. మొన్న రోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడి మిషన్ భగీరథలో 50,000 కోట్ల అవినీతి జరిగింది అన్నాడు. నేను మైక్ తీసుకొని దానికి ఖర్చు పెట్టిందే 28,000 కోట్లు అని అయినా 56,000 అయిందంటే తలకాయ కిందకేసుకుంటాడు. మా నల్గొండ జిల్లాకు చుక్క నీళ్ళు ఇయ్యలేదన్నాడు. నేను మైక్ తీసుకొని పోదాంపా తుంగతుర్తి కోదాడ సూర్యాపేటకు నీటిపారుదల మంత్రిగా 2 లక్షల ఎకరాలకు నేను నీళ్లు ఇచ్చినా ఆ కాలువ కట్ట మీద నిలబడి రైతులను అడుగుదాం, ఇచ్చినమా లేదా అక్కడనే అడుగుదాం, నీళ్లు ఇచ్చినామంటే నువ్వు దుంకాలే, ఇయ్యకపోతే నేను దుంకుతా. మాట్లాడే ముచ్చట లేదు. అన్ని అబద్ధాలే. అసెంబ్లీని కూడా అబద్ధాల వేదికగా మార్చింది. ఆయన డిప్యూటీ సీఎం ఒకసారి మాట్లాడుతూ ఆయన అంటాడు, గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు వ్యవసాయ పనిముట్లు ఇయ్యలేదు అంటాడు, స్ప్రింక్లర్లు ఇయ్యలేదు అంటాడు, అదే విధంగా రుణమాఫీ చేయలేదు అంటాడు. ఇట్లా ఏదేదో మాట్లాడి నేను లేచి మైక్ తీసుకున్నా. అయ్యా ఉప ముఖ్యమంత్రి భట్టి గారు అసెంబ్లీలో కూడా అబద్ధం ఆడితే ఎట్లా? మొన్నటిదాకా గాంధీ భవన్లో మాట్లాడిండ్రు, ఎలక్షన్ల ముందు మాట్లాడిండ్రంటే సరే, ఈ అసెంబ్లీలకు ఇప్పుడు కూడా అబద్ధాలు ఆడాలా? నేను ఇప్పుడే నా రాజీనామా లేఖ స్పీకర్ గారికి ఇస్తా. ఒకవేళ రైతులకు వ్యవసాయ పనిముట్లు ఇవ్వకపోయినా, ఒకవేళ మేము రైతులకు డ్రిప్ స్ప్రింక్లర్లు ఇవ్వకపోయినా నా రాజీనామా స్పీకర్ ఫార్మేట్ ఇస్తా, ఇక్కడనే ఆమోదించుకోండి, నేను ఇంటికి పోతా. ఒకవేళ ఇచ్చినట్టయితే నువ్వు రాజ్భవన్ పై రాజీనామా చేస్తావా అంటే తలకాయ తెచ్చుకున్నాడు. మళ్ళా మాట్లాడు అన్ని అబద్ధం. 7 లక్షల కోట్ల అప్పు చేసింది బీఆర్ఎస్ మా మీద బదనాం చేసాం. మొన్న అసెంబ్లీలో లెక్క చెప్పిన, ఒక్కొక్క రూపాయి లెక్క చెప్పి 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో కరోనాతో సహా మేము చేసింది 4,17,000 మాత్రమే. పైసా పైసా లెక్క చెప్పిన ఆర్థిక మంత్రిగా అడిగిన అసెంబ్లీలో ఇప్పుడే చెప్పండి, 4,17,000 కోట్ల కంటే 10 ఏళ్లలో కరోనా కష్టాలు, ఉదయ్ కష్టాలు అన్ని కలిపి కూడా 4.17. ఒక్క రూపాయి ఎక్కువ ఉంటే ఇక్కడనే చెప్పు. ఇవాళ తర్వాత మళ్ళీ ఎవడన్నా బయట 7 లక్షల కోట్లు అంటే బిడ్డ లీగల్ నోటీస్ ఇస్తా, ప్రివిలేజ్ మోషన్ ఇస్తా అంటే ఒక్కడు కూడా మాట్లాడలేదు. ఏ రకంగా గోబెల్స్ ప్రచారం చేస్తుందో మీరు ఆలోచించాలి. నిజాయితీగా చెప్పాలి. నిజానికి మీ ఉద్యోగుల్లో కూడా ఈ హ్యాండిక్యాప్డ్ మన ఏదైతే ఐఈఆర్పి టీచర్లు ఉంటారో, ఆ రోజు మా వినోద్ అన్న మాజీ ఎంపీ గారు నా దగ్గర దూరుకొని వచ్చారు. నేను నోటిఫికేషన్ ఇవ్వబోతా ఉంటే ఆర్థిక మంత్రిగా నేను సంతకం పెట్టేది ఉండే. డిఎస్సి ఉద్యోగాల్లో ఈ ఐఈఆర్పి ఉద్యోగాలు 1523 ఉద్యోగాలు శాంక్షన్ చేశాం. దాంట్లో కలిపి నోటిఫై చేస్తామంటే మేము 20 ఏళ్ళకెళ్ళి పనిచేస్తున్నాం అన్నా, మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి, మాది స్పెషల్ ఇది ఉంటుంది, కొత్త వాళ్ళు చేయలేరు అంటే నేను ఆ రోజు డిఎస్సి నుంచి దాన్ని డిలీట్ చేసి 1523 ఉద్యోగాలకు రెగ్యులరైజేషన్ కోసం ఫైల్ ఆ రోజు నేను రన్ చేసిన. అంతలో నోటిఫికేషన్ వచ్చింది. మరి ఈయన వచ్చి ఇక్కడ మాట్లాడిండు, ఏమైంది అని నేను అడుగుతా ఉన్నా. మనిషి అనేవాడికి మాట మీద విలువ ఉండాలి. ఏం అధికారం శాశ్వతం కాదు. నువ్వేం పర్మనెంట్ ముఖ్యమంత్రి అయినవా, మళ్ళా రావా? నేను మీ అందరినీ కూడా ఒకటే కోరుతున్నా, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలన్నట్టు రేవంత్ రెడ్డి మాటల్లోనే మీరందరూ కూడా ఆయనకు బుద్ధి చెప్పాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. అధైర్యపడకండి, తప్పకుండా మేమున్నాం. మొన్నేదో అసెంబ్లీలో అడిగి వదిలేస్తామని అనుకోకండి. మీకు న్యాయం జరిగేదాకా బీఆర్ఎస్ పార్టీ మీకు వెన్నుదన్నుగా ఉంటుందని చెప్పి కూడా నేను మీకు మనవి చేస్తా ఉన్నా.
అన్ని వేదికల మీద ఈ ముఖ్యమంత్రి మీద, ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం. ఎక్కడ అవకాశం వచ్చినా ఒత్తిడి తెస్తాం. అవసరమైతే ఒక డెలిగేషన్ వెళ్ళి ఇంకా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికి బీఆర్ఎస్ పార్టీ మీకు వెన్నుదన్నుగా ఉంటుందని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. మీరు కూడా దయచేసి ఈయన చేస్తున్న మోసాలు మీ సోషల్ మీడియా ద్వారా ఒక గంట ఎక్కువ పనిచేసి ప్రజల్లో ఈయన నిజ స్వరూపాన్ని ఎండగట్టాలని చెప్పి కూడా నేను మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఆ రోజు ఇదే చెప్పిండు కదా, ఇదే మా మీద లేని పోనీ చెప్పిండు. ఇంకా బీఆర్ఎస్ దించుర్రి, ప్రచారం చేయండి, మా వినయాన్ని ఓడగొట్టుంది, మా దయని ఓడగొట్టుంది అని. మరి ఇప్పుడు ఏమైంది చూశారు. బట్ అయింది అయింది. ఏదైనా ఒక వెనుకటో సామెత ఉన్నది, నిజం గడప దాటక ముందే అబద్ధం ఊరంతా దుక్కేస్తుందట.